గుడ్ మార్నింగ్ లీడర్స్, మనకు ఒక న్యూ అప్డేట్ వచ్చింది. A short but exciting update. ఆ అప్డేట్ ఏటో ఇప్పుడు తెలుసుకుందాం. మొన్న వచ్చిన అప్డేట్కి ఇది అనుబంధం. రెడీ? ఆ న్యూ అప్డేట్ ఏదో ఇప్పుడు చదివి వినిపిస్తాను. ఒక చిన్న కానీ ఉత్తేజకరమైన నవీకరణ. మా కంపెనీ నిన్న సైప్రస్లో అధికారికంగా న నమోదు చేయబడిందని ప్రకటించినందుకు మేము సంతోషిస్తున్నాం. అంటే గత అప్డేట్లో ఇంకా డాక్యుమెంటేషన్ చేస్తామన్నారు, ఇప్పుడు చేశారని ప్రకటిస్తుంది. సో ఈ విజయము మా ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది మరియు TARRACOS యొక్క తదుపరి ఉత్తేజకరమైన దశకు వేదికగా నిలిచింది. మేము రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను అతి త్వరలో స్వీకరిస్తాము మరియు వీటిని మేము కలిగి ఉన్నాము. మేము వాటిని మా చెల్లింపు గేట్వే భాగస్వాములు మరియు మా చెల్లింపులు భాగస్వాములకు వెంటనే సరఫరా చేస్తాము. మా భాగస్వాములకు అవసరమైన డాక్యుమెంటేషన్ అందించడం ద్వారా మేము లావాదేవీలను వేగవంతం చేయగలము మరియు మా అనుబంధ సంస్థలన్నిటికీ సున్నితమైన మరియు మరింత అతుకులు లేని అనుభవాన్ని అందించగలము. మేము అభివృద్ధి చెందుతూ మరియు అభివృద్ధి చెందుతూనే ఉన్నందున నమ్మకమైన మరియు సత్వర సేవను అందించాలనే మా నిబద్ధతకు ఈ దశ కీలకమైనది. ప్రతిదీ ఖరారైన తర్వాత మాతో మీ ప్రయాణాన్ని పునరుద్ధరించడానికి మరియు మీ సొంత చెల్సియా అపార్ట్మెంట్ను కొనుగోలు చేయడానికి మీకు అద్భుతమైన అవకాశం ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లు వాటి అద్భుతమైన పారిశ్రామిక ప్రేరేపిత డిజైన్లు కారణముగా ఎక్కువ కోరబడుతున్నాయి. ఇది అంతటా బహిర్గతమైన ఇటుకలను కలిగి ఉంటుంది. ఈ ప్రత్యేకమైన డిజైన్ హాయిగా మరియు సౌకర్యవంతమైన నివాస స్థలాన్ని అందించడమే కాకుండా సహజ కాంతిని పుష్కలంగా అందిస్తుంది. వెచ్చని మరియు ఆహ్వానించ ఆహ్వానించదగిన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ ప్రీమియం అపార్ట్మెంట్లో ఒకదానిని భద్రపరచడం ద్వారా మీరు మీ ఆదాయాలను మరింత పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ప్రీమియం చెల్లించడం. ఈ యాక్ యాక్టివ్ పేమెంట్ గేట్వేతో షేర్డ్ ప్రాఫిట్ ప్రోగ్రామ్ మరోసారి యాక్టివ్గా మారుతుంది. తద్వారా మీరు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు మరియు మీ రివార్డులను గరిష్టం చేసుకోవచ్చు.
ఇది తీసుకువచ్చే అవకాశాల గురించి మేము సంతోషిస్తున్నాం మరియు మీరు అభివృద్ధి చెందడానికి ప్రతిదీ సిద్ధంగా ఉందని నిర్ధారించుకోవడానికి మేము కృషి చేస్తున్నాం. మేము మా లక్ష్యాల దిశగా పురోగమిస్తున్నందున మరిన్ని అప్డేట్ల కోసం వేచి ఉండండి మరియు మీరు విజయం సాధించగల మరియు ఎదగగల వాతావరణాన్ని సృష్టిస్తున్నాం. ఈ విషయం మీ స్నేహితులతో పంచుకోండి. ఇట్లు TARRACOS. ఈ విషయం మనకు కంపెనీ కొత్తగా తెలియజేసింది leaders. So thank you, thank you one and all.